ఈరోజు పిడుగురాళ్ళ పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ అందరూ కూడా మహిళలు, నాయి బ్రాహ్మణ సంఘం కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని కూడా, నన్ను, కృష్ణమూర్తి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీకు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్తీక మాసం వచ్చిందంటే కమ్యూనిటీ వైజ్గా అందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఒక మంచి కార్యక్రమం, ఒక పవిత్రమైన కార్యక్రమం ఆ పరమశివుని ఆశీస్సులతోని పెట్టుకొని కుటుంబాలన్నీ కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకొని ఆ కమ్యూనిటీ అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందించుకొని ఆ భగవంతుని ఆశీస్సులు కోరుకుంటారు. ఈ నెల వచ్చిందంటే అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్ని చేసుకుంటారు. ఇక్కడ కూడా మనం చూస్తే నాయి బ్రాహ్మణ శ్రీ కృష్ణమూర్తి గారు చెప్పారు, సమాజంలో ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఒక ప్రత్యేకమైన బీసీ వర్గాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంఘం నాయి బ్రాహ్మణ సంఘం, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ. మరి ఎనభై మూడు నుంచి కూడా మన గురజాల నియోజకవర్గంలో కూడా గుడ్డుపల్లి నాగేశ్వర గారు ఉన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మూడు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా మూడు సార్లు చేశారు నాగేశ్వరరావు గారు. కానీ ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టం. అయినా కానీ ఈరోజు మనం టీటీడీ బోర్డు మెంబర్లు చెప్పారు కృష్ణమూర్తి గారు, ఈ కమ్యూనిటీకి ఎటువంటి ప్రాధాన్యత ముఖ్యమంత్రి గారు కల్పించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బీసీలకు సముచితమైన స్థానం కల్పించబడింది. అదేవిధంగా మరి జంగా కృష్ణమూర్తి గారు కూడా ఒక గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగారంటే దానికి మూలం, దాని ఫౌండేషన్ తెలుగుదేశం పార్టీ. రెండుసార్లు ఎమ్మెల్యేగా, శాసనమండలి సభ్యుడిగా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోని మూడోసారి టీటీడీ బోర్డు మెంబర్గా ఎన్నికయ్యారంటే అది ఒక పట్టుదల కృషితోని ఎదిగారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే ముఖ్యంగా మన వాళ్ళు ఎన్నికల ముందు కూడా కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది కళ్యాణ మండపం నిమిత్తం మనకు ఇరవై ఐదు సెంట్లు కూడా గతంలో కేటాయించాం. దానికి ఫండ్స్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా అడిగారు. తప్పకుండా దానికి కళ్యాణ మండపానికి ఫండ్స్ కేటాయి కేటాయించడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మంగళగుంట నందు సైడ్ డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్డు కానీ అడిగారు, దాన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నాగులగుడి అది కూడా డెవలప్మెంట్ కూడా అడిగారు.
అది కూడా మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి అది కూడా ఏ విధంగా చేయాలో చేస్తాం. నేను కానీ కృష్ణమూర్తి గారు కానీ ఈ నియోజకవర్గంలో దాదాపు ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం, అభివృద్ధి కోరుకున్నాం. కానీ గత పాలకులు అరాచకాలు కోరుకున్నారు. ఈ ఐదు నెలల పరిపాలనలో ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, అరాచకాల నుంచి బయటకు వచ్చి అభివృద్ధి వైపు ముందుకు సాగాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు కోరుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని వర్గాలు మరి సంక్షేమ కార్యక్రమాలు రావాలి, సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కూడా కోరుకునే ప్రభుత్వం, అందరూ బాగుండాలని కోరుకునే ప్రభుత్వం. సో తప్పకుండా నాయి బ్రాహ్మణ్ కమ్యూనిటీ అభివృద్ధికి, సంక్షేమానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను కృష్ణమూర్తి గారు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి, మన కమ్యూనిటీ అభివృద్ధి కూడా తప్పకుండా కృషి చేస్తాం. మీరు ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా సోదరులు మోహన్ రావు గారు ఉన్నారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కూడా పనిచేసి ఈరోజు ఈ ఆశ్రమాల్లో ఇవి ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా కూడా మరి చేయగలిగారంటే మోహన్ రావు గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మరి ఈ ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి ఒక అకామిడేషన్ కూడా కల్పించారు. రూమ్స్ కానీ షెడ్ కానీ ఇవన్నీ కూడా మనం ఫంక్షన్ చేసుకోవడం కానీ, లేకపోతే మ్యారేజ్ చేసుకోవడం కానీ, కార్తీక మాసం వస్తాయి, ఇవన్నీ చేసుకోవడానికి కూడా అనువుగా ఉండే ప్రాంతం. చాలా ఆహ్లాదకరమైన పచ్చని పైర్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా ఈ ఆశ్రమం ఉంది. సో కాబట్టి ఈరోజు నేను మొన్నైతే ఆదివారం అందరూ బాగా బిజీగా తిరిగారు, దాదాపు పదిహేను ఇరవై ప్రోగ్రామ్స్లో. ఈరోజు మరి మీరు కూడా ఆహ్వానించారు. కార్తీక మాసం కూడా రెండు రోజుల్లో ఇది కూడా పూర్తి అవుతూ ఉంది. ఏదేమైనా మిమ్మల్ని అందరినీ కూడా, కుటుంబాలందరినీ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలు, పిల్లలు బాగా చదువుకోవాలి, మీరందరూ బాగుండాలి, ఆ పరమశివుడు మీకు ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మాకు కూడా భాగస్వామ్యం కల్పించినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
హలో, ఈరోజు న్యాయ బ్రాహ్మణులకు సంబంధించిన సమస్యలు మొత్తం గౌరవ యరపతినేని శ్రీనివాసరావు గారు మన సంఘానికి అన్ని హామీలు ఇచ్చిన సందర్భంగా ఈ శుభ సందర్భ ప్రత్యేక అభివందన తెలియజేసుకుంటూ ఇటు పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం.